ఈ కార్యక్రమానికి నాకు అందుబాటులో ఉంటూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ అన్ని విధాలుగా మనకు ఆర్థికంగా కానివ్వండి, చేదోడు వాదోడుగా ఉండి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళకి మరో ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనం ఫస్ట్ ప్రైజ్ గౌతమ్ రెడ్డి గారు స్పాన్సర్ చేయడం జరిగింది. మీరు ఆ రోజు వాళ్ళు వచ్చి ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారని చెప్పి వాళ్ళని పిలిచి మనం వాళ్ళని మనం సన్మానించుకోవడం మన ధర్మం అని కూడా మీకు తెలియజేస్తున్నా.
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతి సాధించిన వారు తిరుమల శివకృష్ణ యాదవ్, కల్లూరు గ్రామం, కడప జిల్లా, ప్రొద్దుటూరు మండలం వారు మూడు వేల అరవై ఎనిమిది దూరం లాగి మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశాల Gurureddy, Y M R colony, Proddatur town, Kadapa జిల్లా అండ్ కంబైండ్ పాతకోట తేజస్వి రెడ్డి గారు, తిమ్మైపల్లి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల ముప్పై అడుగుల దూరం లాగి రెండో బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
ద్వాసాల గురురెడ్డి.
మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్, మార్కాల వెంకట సుబ్బారెడ్డి, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రెండు వేల ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ పది దూరం లాగి మూడో బహుమతిగా యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి సాధించిన వారు శోభావల్లి స్వామి ఆశీస్సులతో కేటీఆర్ బుల్స్, కట్టుబడి రోలు మేడం గారు, అలగుల గ్రామం, మిర్పూర్ మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల ఐదు వందల అడుగుల దూరం లాగి నాలుగో బహుమతిగా
బ్రదరు, వెనక్కి రాయా నువ్వు.
నాలుగో బహుమతి కైవసం చేస్తున్నారు.
పొద్దు నుంచి చెమటలు కరుచుకుంటున్నాం, అవసరమా? మా అబ్బాయి సింపుల్గా వచ్చాడు, ప్రైజ్ మనీ తీసుకున్నాడు. అదే అన్నాడా, ఏం చేశారా మీరు వచ్చి?
ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుక్స్ పావులూరు వీరస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల రెండు వందల నలభై అడుగుల దూరం లాగి ఐదో బహుమతి కైవసం చేస్తున్నారు. ఆరో బహుమతిగా దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుక్స్ దాది రవితేజ, కమలాపురం టౌన్, కడప జిల్లా వారు రెండు వేల రెండు వందల రెండు అడుగుల దూరం లాగి ఆరో బహుమతి కైవసం చేస్తున్నారు. ఏడో బహుమతిగా శేషావరి స్వామి ఆశీస్సులతో కేబీఆర్ బుల్స్ శ్రీమతి కట్టోడి ఓలివీరం గారు, అలమూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల రెండు వందల ఒకటి పాయింట్ నాలుగు అడుగుల దూరం లాగి ఏడవ బహుమతి కైవసం చేస్తున్నారు. ఎనిమిదో జతగా ప్రోత్సాహ కన్సలేషన్ బహుమతిగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా రెండు వేల నూట యాభై మూడు అడుగుల దూరం లాగి ఈ జత కన్సలేషన్ బహుమతిగా అందజేయబడుతుంది. వీరస్వామి చౌదరి వచ్చారా? విజేతలందరూ రావాలి అన్న, అందరూ రావాలన్నా. ఎనిమిది మంది రైతులు అందరూ రావాలి. ఎనిమిది మంది రైతు సోదరులు అందరూ అందుబాటులోకి రావాలి. సార్ వచ్చారు సార్.
వాళ్ళే రైటింగ్ పెట్టింది కదా,
అన్న అందరు రావాలన్న దాతలు విజేతలు అందరూ రావాలి. ఎనిమిది మంది విజేతలు అందరూ.
నీళ్ళు కూడా లేదయ్యా తాగడానికి.
కన్సలేషన్ బహుమతిగా
ఏ ప్రైజ్ చెప్పండి అబ్బా, ఏ ప్రైజ్ అంటది?
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ వీరాస్వామి చౌదరి శ్రీ నరేష్ గారు ఈ బహుమతి అందజేశారు. మన్నూరు అవినాష్ మన్నూరు అవినాష్ ఏడో బహుమతిగా పదివేలు అందజేశారు. ఆరో బహుమతిగా డిఆర్కే బుల్స్
దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా.
నారు నాప బాలకృష్ణ పదహైదు వేల రూపాయలుగా ఆరో బహుమతి, దేవస్థానం ట్రస్ట్ చైర్మన్ ట్రస్ట్ మెంబర్
వెంకటరాముడే యజమాని పేరు చెప్పి స్కోర్ కూడా చెప్పు.
అన్న డిఆర్కే బుల్స్ దాని రవితేజ గారు రెండు వేల రెండు వందల రెండు అడుగుల దూరం లాగి ఆరో బహుమతిగా పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
బ్యాటరీ బ్యాటరీ పవర్ బ్యాంక్ పవర్ బ్యాంక్ వైరు వైట్ వైరు వైట్ వైరు
ఐదో బహుమతిగా పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి బల్లికురవ గ్రామం బల్లికురవ గ్రామం బాపట్ల జిల్లా వారు రెండు వేల రెండు వందల నలభై ఎనిమిది దూరం లాగి ఐదో బహుమతిగా ఇరవై వేలు కైవసం చేస్తున్నారు. ఈ బహుమతి డాక్టర్ విజయ్ కుమార్ గారు అందజేశారు.
ఫస్ట్ జిప్పులోనే చిన్న బాక్స్ ఉండదు, దాంట్లో ఉంటుంది ఫ్యాన్.
నాలుగు చదువు.
నాలుగో బహుమతి సాధించిన వారు కేబీఆర్ఎం బుల్స్ కట్టుబడి వేలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా.
దాంట్లో కాదు, రెండో జిప్పు.
వారి రెండు వేల ఐదు వందలు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఈ యొక్క బహుమతి అందించిన వారు ఆలం శ్యామ్ కుమార్ గారు ముప్పై వేల రూపాయలు. మూడో బహుమతి మూడో బహుమతి కైవసం చేస్తున్నారు డాక్టర్ మహేందర్ రెడ్డి, వెంకటరెడ్డి, సందీప్ రెడ్డి వారు సంయుక్తంగా యాభై. ఈ యొక్క రెండో బహుమతి అందించిన వారు ఉడుపూరి చంద్ర కుమార్ డెబ్బై ఐదు వేల రూపాయలు.
పోయినసారి ఫస్ట్ సార్ ఇల్లు కాంబినేషన్ మారింది ఒకటే.
తెలంగాణ శివకృష్ణ యాదవ్ గారు, కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల అరవై రెండు దూరం లాగి మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేస్తున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి లక్ష రూపాయలు అందించిన వారు దొడ్ల గౌతమ్ రెడ్డి గారు లక్ష రూపాయలు చేశారు.
నా మైకి అతను మాట్లాడు.
పట్టాభి ఇప్పుడు మాట్లాడండి మీరు లైవ్.
ఫస్ట్ ప్రైజ్ అతను.
ఈ విధంగా ఎనిమిది జతలు పాల్గొనటం, ఆరు ప్రైజులు ఇవ్వటం, రెండు కూడా కన్సలేషన్ ప్రైజులు కూడా వాళ్ళకి ఇవ్వటం జరిగింది.
ఏడు సార్, ఏడు ప్రైజులు,
ఏడు ప్రైజులు ప్లస్ వన్
ఒకటి కన్సోలేషను.
ప్రోగ్రాం జరిగింది. అదేవిధంగా ఎనిమిదో ప్లేస్ అయినా కూడా మనం కన్సలేషన్ పదివేలు ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఈరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మా గ్రామస్తులు కానివ్వండి, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు ఆర్థికంగా వాళ్ళు ఈ వృషభ రాజ్యముల ఎద్దుల ప్రదర్శనలో ఆర్థికంగా కూడా వాళ్ళ ప్రైజులు ఇచ్చి వాళ్ళు ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా గౌతమ్ రెడ్డి సెకండ్ ప్రైజ్ అండి, చందు చందు గారికి రెండో ప్రైజ్ డెబ్బై ఐదు వేలు. అదేవిధంగా మూడో ప్రైజ్ మహీధర్ రెడ్డి, అదేవిధంగా వెంకటరెడ్డి, సందీప్ రెడ్డి వాళ్ళు యాభై వేలు. నాలుగో ప్రైజ్ ఆలం శ్యామ్ కుమార్ శ్యామ్ కుమార్ గారు కూడా ముప్పై వేలు ఆర్థికంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫిఫ్త్ ప్రైజ్ ఇరవై వేల రూపాయలు నాపా బాలకృష్ణ, మా ట్రస్ట్ బోర్డు మెంబర్ అయినారు దాసరి విజయ్ భాస్కర్ గారు ఫిఫ్త్ ప్రైజ్. అదేవిధంగా నాపా బాలకృష్ణ గారు సిక్స్త్ ప్రైజ్ పదిహేను వేలు. మన్నూరు అవినాష్ గారు పదివేలు సెకండ్ సెవెంత్ ప్రైజ్. అదేవిధంగా ఇంకో నరేష్ గారు కంక్లూషన్ మన శివకుమార్ మనం పదివేల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఆలం మనోజ్ ముప్పై చెప్పాను, ఆలం మనోజ్ ముప్పై వేలు. ఏ ప్రైజ్? పెనాక వెంకటేశ్వర రెడ్డి ఇరవై వేలు. అదేవిధంగా వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విధంగా మా గ్రామస్తులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం కూడా చాలా సంతోషం. రేపు మహాశివరాత్రి, ఎల్లుండి కళ్యాణోత్సవం ఉంది. ఆవుల నుండి ఉదయం రథోత్సవం, అదేవిధంగా సాయంత్రం తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. తర్వాత తొమ్మిది గంటలకి సినీ నేపథ్య గాయకురాలు మంగిలి వాళ్ళ బృందం చేత, అదేవిధంగా శ్రీనివాస ఆర్కెస్ట్రా కళ్యాణ చక్ర అది ఆయన చేత ఆర్కెస్ట్రా వాళ్ళ బృందం రెండు కలిసి సంగీత విభరి ఈ స్కూల్లోనే జరుగును. ప్రతి ఒక్కరూ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల పల్లెల్లో అందరూ వచ్చి ఈ కార్యక్రమాలంతా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
మేము మనం ఏడే ఉంటే.